19వ అధ్యాయము 4వ వచనం. హల్లెలూయా. నేను చదువుతాను, మీరు చదవమన్నప్పుడు క్లుప్తంగా అర్థమయ్యే రీతిగా చదవండి. హల్లెలూయా. లూకా సువార్త 19వ అధ్యాయము 4వ వచనము. అప్పుడు యేసు ఆ త్రోవను రానే ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. హల్లెలూయా. ఏం చేశాడంట? ఎవడా ఇతను అంటే జక్కయ్య. హల్లెలూయా. ఇతని పేరు జక్కయ్య. ఇతను చాలా ధనవంతుడు, కానీ యేసు ప్రభు అంటే ఎవడో తెలియదు. హల్లెలూయా. యేసు ప్రభు అంటే ఎవడో తెలియదు. అనేక యేసు ప్రభు వచ్చినప్పుడు అనేక మంది వెళ్ళి అతను కాడ వాళ్ళ బాధలు, వాళ్ళ ఆరోగ్య స్థితి బాగలేకపోతే, అనేక రోగాలు కలిగి ఉంటే అతని కాడ బాగు, అతని కాడ నయమయ్యేది. హల్లెలూయా. అనేక హృదయంతో వాళ్ళు కుంగిపోతున్న దేవుడు ఏం చేసేవాడు? ఆ హృదయాన్ని, గాయపడిన హృదయాన్ని బాగు చేసేవాడు. హల్లెలూయా. అందుకని యేసు ప్రభు వారు వచ్చినప్పుడు అనేక మంది అతను ఇంకా అతని చుట్టూ నిలబడిపోతారు. ఎందుకని? ప్రభైన యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు, ఇతను మన అనేక బాధల నుంచి విడిపించే సమర్థుడని అనేక మంది అక్కడికి వెళ్ళి అతని కాడ నిలబడేవాడు. హల్లెలూయా. అలాగా ఈ జక్కయ్య చాలా ధనవంతుడు. ఇతను కూడా ఏం చేశారంటే వెళ్ళి చూడాలనుకున్నాడు. హల్లెలూయా. వెళ్ళి చూడాలనుకున్నాడు, కానీ అనేక మంది గుంపు కూడి ఉంటే ఒకసారి అవకాశం దొరకల. హల్లెలూయా. ఒకసారి అవకాశం దొరకల, మరలా ఇంకొకసారి అతనికి అవకాశం దొరికింది. హల్లెలూయా. ఒకసారి 19వ అధ్యాయం మొదటి వచనం కానీ చదువుతారా?
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవచుండెను.
దాని గుండా పోవుచుండెను. ఇదిగో, సుంకరపు గుత్తదారుడు
ఇదిగో ఆ సుంకపు గుత్తదారుడగు ధనవంతుడైన జక్కయ్య అను పేరుగల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడై ఉంది.
జక్కయ్య పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరినందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను.
జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేక పోయెను. హల్లెలూయా. చూడు, ఒకసారి అతను వెళ్ళాడు. యేసు ప్రభుల వారు యెరికో పట్టణంలో ఆ ప్రవేశంలో ఆ మార్గంలో వెళుతున్నారు. వెళ్తా ఉంటే ఇతను జక్కయ్య అనే వ్యక్తి ఎలాంటి వాడంటే ఇతను ఇంటికి పన్ను కట్టించుకునేవాడు. హల్లెలూయా. గవర్నమెంట్ అధికారి. హల్లెలూయా. ఇంటికి పన్ను కట్టించుకోడు, మనిషికి కూడా పన్ను కట్టించుకోడు. ఎలా అంటే ఒక 100 రూపాయలు అంటే 200గా అతను పన్ను కట్టించుకొని ధనవంతుడయ్యాడు. హల్లెలూయా. 100 రూపాయలు అంటే 200గా కట్టించుకొని అతను అనేక ధనము అతని దగ్గర చేరే లోపల ఇతను ధనవంతుడిగా ఉన్నాడు. ఎవరు? ఈ జక్కయ్య. ఈ జక్కయ్య ధనవంతుడు ఉంటే ఇంకా యేసు ప్రభును ఒకసారి యెరికో పట్టణంలోకి వచ్చినప్పుడు చూడాలనుకున్నాడు. కానీ అతనికి అవకాశం లేకుండా పొట్టివాడిగా ఉన్నాడు. అనేక జనం గుంపు కూడుంటే అతనికి అవకాశం లేకపోతే మరలా ఇంకోసారి ఈ త్రోవన వస్తాడో తెలుసుకొని అతని కన్నా ముందు వెళ్ళిపోయి ఏం చేశాడంటే ఒక మేడి చెట్టు ఎక్కాడు. ఏం చేశాడు? ఒక మేడి చెట్టు. ఒకసారి చదువుతారా? 4వ వచనం కానీ చదవండి ఇప్పుడు.
అప్పుడు యేసు
అప్పుడు యేసు
ఆ త్రోవన రానై ఉండెను గనుక
ఆ త్రోవన రానే ఉండెను గనుక
అతడు ముందుగా పరిగెత్తి
అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు, హల్లెలూయా, ఏం చేశాడు?
ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను.
ఒక మేడి చెట్టు ఎక్కాడు. ఎవరిని చూడడానికి? యేసయ్యని చూడడానికి ఒక మేడి చెట్టు ఎక్కాడు. ఇంకా యేసు ప్రభువు వారు అక్కడికి వచ్చి ఉన్నారు. అనేక జనం అక్కడ వచ్చింది, వాళ్ళందరితో మాట్లాడుతున్నాడు. కానీ ఇతను కన్నులెత్తి అటు పైకి చూశారు. ఎవరు? యేసు ప్రభుల వారు పైకి చూస్తే జక్కయ్య చెట్టు మీద కూర్చొని యేసు ప్రభువు వారిని చూస్తున్నాడు. హల్లెలూయా, చూస్తున్నాడు. కానీ యేసు ప్రభుకి జక్కయ్యకి బైబిల్లో ఎక్కడైనా మనము ధ్యానం చేసినప్పుడు ఎక్కడ కూడా ముందు పరిచయం లేదు, ముందు పరిచయము లేదు. కానీ జక్కయ్య ఆ మేడి చెక్కి ఎక్కి కూర్చొని ఉంటే యేసు ప్రభువు వారు అటు కళ్ళెత్తి అటు చూశాడు, పైకి ఎత్తి తలెత్తి జక్కయ్య ఉన్నాడు. జక్కయ్య దిగుము, ఈ నేడు నేను నీ ఇంట ఉండవలసింది ఉందని అన్నాడు. హల్లెలూయా. చూడు, ఎందుకంటే దేవుడికి తెలుసు ఎవరి పేరు అతను చెప్పాల. యేసు ప్రభుల వారికి తెలుసు నీ పేరు ఏదో తెలుసు, నీ బయోగ్రఫీ కూడా అంతా తెలుసు. బయోగ్రఫీ అంటే ఏంటంటే నీవు ఏ బాధతో ఉన్నావో, హల్లెలూయా, ఏ ఇబ్బందితో ఉన్నావో, హల్లెలూయా, ఏ సమస్యతో ఉన్నావో, ఎంతగా నువ్వు నలిగిపోతున్నావో కూడా దేవుడికి తెలుసు. ఎందుకంటే అతనికి మరుగైనది ఏది కూడా లేదని ఇక్కడ వాక్యంలో లేఖనము సెలవిస్తుంది. హల్లెలూయా. అతను కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసింది ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి చదువుతారా? 5వ వచనము. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను ఆ నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పెను.
ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి
హల్లెలూయా. ఎవరితో చెప్పారు? ఎవరితో చెప్పారమ్మా? జక్కయ్యతో యేసు ప్రభు వారు చెప్పారు. హల్లెలూయా. ఇంకా అక్కడ అనేక మంది ఉన్నారు, జన సమూహము. హల్లెలూయా. జన సమూహము అనేక మంది అక్కడ ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఎందుకని? పాపి అయిన జక్కయ్య ఇంటికి యేసు ప్రభులు వారు పోవడం ఏంది? ఇది కరెక్టా?
ఇది కరెక్టేనా? పాపమైన జక్కయ్య ఇంటికి యేసు ప్రభు పరిశుద్ధుడు, అతను సంపూర్ణమైన దైవ కుమారుడు, అతను యథార్థవంతుడు, నీతిమంతుడు. కానీ ఈ పాపి అయిన జక్కయ్య ఇంటికి యేసు ప్రభులు వారు పోవడం ఏంది అని అతనికి అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఒకరి పట్ల ఒకరు మాట్లాడుకుంటా ఉన్నారు, గుసగుసగా మాట్లాడుకుంటున్నారు రకరకాలుగా. హల్లెలూయా. కానీ యేసు ప్రభులు వారు ఎందుకు వచ్చారంటే భూలోకానికి నీతిమంతుల కోసం రాలేదు. హల్లెలూయా. నీతిమంతులు నీతి ఇంకా దేవుని ఇష్టలే ఉంటారు కాబట్టి దేవుని రాజ్యానికి పోతారు. హల్లెలూయా. కానీ దేవుడు వచ్చింది దేనికంటే పాపుల కొరకు వచ్చాడు. హల్లెలూయా. పాపుల్ని ఎతికి రక్షించి అతను రాజ్యానికి తీసుకెళ్ళడానికి భూలోకానికి వచ్చాడు. పాపుల్ని అతను ఈ పాపి అయిన జక్కయ్య ఇంటికి వెళ్తా ఉంటే అనేక మంది మాట్లాడుకుంటా ఉన్నారు, ఇది కరెక్ట్ కాదే, యేసు ప్రభులు వారు జక్కయ్య ఇంటికి పోవడం కరెక్టా? వాడు పాపి, అనేక ధనము సమకూర్చుకొని ధనవంతుడు ఉన్నాడు, వాళ్ళ ఇంటికి జక్కయ్య పోవడం ఏంది అనేక మంది మాట్లాడుకుంటా ఉన్నారు. హల్లెలూయా. అనేక మంది మాట్లాడుకుంటున్నారు. ఒకసారి చదువుతారా? 6వ వచనం నుంచి చదవండి.
అతడు త్వరగా దిగి
అతడు త్వరగా దిగి
సంతోషంతో ఆయనను
సంతోషంతో ఆయనను చేర్చుకొనెను.
అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్దకు
అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని వద్దకు బస చేయ వెళ్ళెనని
బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి.
చాలా సనుక్కొనిరి. హల్లెలూయా. చూడు ఏం చేశారు, చాలా ఒకరి పట్ల ఒకరు మాట్లాడుకుంటా ఉన్నారు, ఇది కరెక్ట్ కాదే, యేసు ప్రభులు వారు పాపి అయిన జక్కయ్య ఇంటికి పోతున్నాడు అనుకుని అక్కడ ఉండే జనాంగం అంతా ఒకరి పట్ల ఒకరు మాట్లాడుకుంటా ఉన్నారు. హల్లెలూయా. కానీ యేసు ప్రభులు వారు వెళ్ళారు. ఎవరికి, ఎక్కడికి? జక్కయ్య ఇంటికి వెళ్ళారు. వెళ్ళి జక్కయ్య ఇంటికాడ అతను కూర్చున్నాడు. జక్కయ్య అక్కడ ఇంటికాడ నిలబడే ఉన్నాడు. హల్లెలూయా. నిలబడే ఉన్నాడు. కానీ జక్కయ్యలో హృదయంలో ఒక పరిశుద్ధాత్ముడు తాకిడి ప్రేరేపిస్తాడు. పరిశుద్ధాత్మ తాకిడి ప్రేరేపిస్తుంది. ఏమని? అయ్యో యేసు ప్రభుల వారు పరిశుద్ధుడు, అతను దైవ కుమారుడు, అతను మన ఇంటికి వచ్చాడా? వచ్చాడంటే మన పాపిమి, అనేక పాపాలు చేసుకొని సొమ్ము దాచుకో ఉన్నాం, మన పాపిమి మన ఇంటికి అతను వచ్చాడు అనుకొని అతను ఏం చేశాడంటే అతను హృదయంలో ఆలోచించుకుంటూ అంత జ్ఞాన ఆలోచించుకుంటూ ఒక మాట ఆ యేసు ప్రభుతో అన్నాడు. ప్రభువా, నేను ఎవరి యొద్దైనా అన్యాయంగా తీసుకుంటే నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చేస్తాను ప్రభువా అన్నాడు. మరలా ఇంకో మాట్లాడాడు, ప్రభువా ఎవరి వద్దైనా నేను అన్యాయంగా తీసుకుంటే వానికి నాలుగంతలుగా మరలా తిరిగి ఇచ్చేస్తాను ప్రభు అన్నాడు. చూడు, యేసు ప్రభు వారు అక్కడ ఒక మాట అయినా చెప్పలా. చెప్పాడా? ఏ జక్కయ్య, నువ్వు పాపివి, నువ్వు పాపము ధర్మం నీకాడ ఉంది, నీ శాపము ఇది ఇచ్చేయడా అనలా. ఒక మాట కూడా చెప్పలా. ఎవరు? యేసు ప్రభుల వారు ఒక మాట కూడా చెప్పలా. కానీ యేసు ప్రభుల వారు అక్కడ ఆ స్థలానికి అడుగుపెట్టినప్పుడు ఆ స్థలం అంతా కూడా ఏమైంది? పరిశుద్ధంగా పరచబడింది. అతను హృదయం కూడా మార్చబడింది. హల్లెలూయా. మార్చబడి అతను పాపం అతను ఒప్పేసుకొని, అతను ఇంకా పాపం సొమ్ము అతను కూడా ఉండడం కరెక్ట్ కాదనుకుని తిరిగి మరలా ఇస్తానని చెప్పాడు. హల్లెలూయా. ఒకసారి చదువుతారా? 8వ వచనం కలిసి చదువుతారు. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను.
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేనెవరి యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన యెడల
నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని వెడల నేను అతనికి
అతనికి నాలుగంతలు మరలా చెల్లింతును.
నాలుగంతలు మరలా చెల్లుతునని ప్రభుతో చెప్పెను. హల్లెలూయా. ఏం చెప్పాడు? నాలుగంతలుగా. ఒక 100 రూపాయలు తీసుకున్నాను అనుకో, 400 తిరిగి ఇచ్చేస్తాను ప్రభా. అది పాపం సొమ్ము వడ్డీ పెరిగినట్టు పెరిగింది, ఆ సొమ్ము నాకు బలేదు ప్రభా, నేను మరలా తిరిగి ఇచ్చేస్తానని అతను ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నప్పుడు అతను మారు మనసు వచ్చిందా లేదా? అతను మారు మనసు వచ్చిందా లేదా? వచ్చింది. అప్పుడు యేసు ప్రభుల వారు ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఇతడును అబ్రహాం కుమారుడే. ఎవరు? జక్కయ్య. ఇతడును అబ్రహాం కుమారుడే అన్నాడు. హల్లెలూయా. అప్పుడు మర్రా ఇంకొక మాట కూడా అన్నాడు, ఇంటికి నేడు రక్షణ వచ్చి ఉందన్నాడు. హల్లెలూయా. సంపూర్ణమైన మారు మనసు అతనికి. ఎవరికి? జక్కయ్యకి సంపూర్ణమైన మారు మనసు. హల్లెలూయా. చూడు, చదువుతారు ఒకసారి 9వ వచనము.
అందుకు యేసు, ఇతడును అబ్రాహాము కుమారుడే.
అందుకు యేసు, ఇతడును అబ్రహాం కుమారుడే, ఎందుకనగా నేడు
ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అన్నాడు. హల్లెలూయా. ఏమొచ్చిందంట? రక్షణ వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభువు వారు దేనికోసం వచ్చారు భూలోకానికి? నశించిన దానిని ఎతికి రక్షడానికి భూలోకానికి వచ్చాడు. హల్లెలూయా. అతను ఇక భూలోకానికి వచ్చి మంచి మిద్ది కట్టుకొని, కారు బంగ్లా కొనుక్కొని మంచి ధనవంతుడిగా ఉండడానికి రాలా. అతను లేని గర్భంలో ధరించాడు. మరియ గర్భంలో ధరించి అతను లేని స్థితి అనుభవించి ఈ లోకంలో పాపముతో నా బిడ్డలు నశించిపోతున్నారు, వీళ్ళందరూ మారు మనసు పొంది నా రాజ్యానికి వీళ్ళందరూ కూడా చేరుకోవాలని వారికి ఒక అవకాశం ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. మారు మనసు అనే అవకాశం ఇచ్చాడు. హల్లెలూయా. ఆ మారు మనసు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు పాపము వారిలో ఉండదు. హల్లెలూయా. వాళ్ళ పాపము వారిలో ఉండదు. దేవుడు కొట్టివేస్తాడు. ఇంక మీదట దేవునికి నీకు ఒక ఒప్పందం. ఇంకా నేను పాపం చేయను ప్రభువా. హల్లెలూయా. ఇంక మీదట నేను వెంబడిస్తాను ప్రభువా, నీ నీతిని వెంబడిస్తాను, నీ యథార్థతను వెంబడిస్తాను, ఇంకా నన్ను వల్లే నా పొరుగు వాడిని కూడా ప్రేమిస్తాను ప్రభువా అని నీలో సమాధానము కలగజేస్తాడు దేవుడు. దేవుడికి ఎప్పుడు? దేవుడికి లోబడినప్పుడు. హల్లెలూయా. చూడు, మరలా ఈ వచనం చదివి ముగిస్తా. 10వ వచనము, నశించిన దానిని ఎతికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చెను. హల్లెలూయా. దేనికి వచ్చాడమ్మా? నశించిన దానిని ఎతికి రక్షించడానికి దేవుడు వచ్చాడు. హల్లెలూయా. నశించడం అంటే ఏంది? పాపంతో కట్టబడిన వాళ్ళని, శాపంతో కట్టబడిన వారిని, చెవులు మూసుకుపోయి గ్రహింపు లేని మనిషిని అతను వెతికి రక్షించి మారు మనసు పొందించి నీతిగా ఉండాలా, యథార్థంగా ఉండాలా, మనిషి మనిషిగా బతకాలా, మనిషి మనిషి ఒకరి పట్ల ఒకరు స్నేహం కలిగి ఉండాలా అని దేవుడు ఈ భూలోకంలో తెలవడానికి పరలోక రాజ్యం ఎలా అంటే ముందు ఇక్కడ సిద్ధపడ్డాం. ఎలా సిద్ధపాటు? ఎలా సిద్ధపాటు అంటే ఒక 10th class పిల్లోడు పరీక్ష రాయడానికి ఎంతగా హార్డ్ వర్క్ చేస్తాడో అది 10th class పిల్లోడు తెలుస్తుంది. హల్లెలూయా. వాడు ఆ కష్టపడి పాస్ అయినప్పుడు చాలా సంతోషపడతాడు. హల్లెలూయా. దేవుడు కూడా మీరు నశించిపోతున్నారని దేవుడు భూలోకానికి వచ్చినాడు. నువ్వు ఒక్కడు మారు మనసు పొందితే దేవుడు చాలా సంతోషం. హల్లెలూయా. దేవుడికి చాలా సంతోషం. అక్కడ దేవదూతలతో పాటు అతను ఇంకా అక్కడ మంచి విందును చేసుకుంటాడంట. ఎందుకని? నువ్వు నా బిడ్డ మారు మనసు పొందాడు, నా రాజ్యానికి ఒకనాటికి రాబోతాడు. హల్లెలూయా.